చాలామంది ఇంటి ఓనర్లు ఏం చేస్తున్నారంటే పని అయిపోవాలని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు టైల్స్ వర్క్, గ్రానైట్ వర్క్ చేయించుకుంటున్నారు. ఇట్లా చేయించుకోవడం వలన పని మళ్ళీ రివర్స్ అయిపోతుంది. ఇదంతా క్లీన్ చేయించుకునే దానికి మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా అవుతున్నాయి. సో ఇది ఎందుకనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకో చెప్తాను ఇక్కడ చేసిన పొరపాటు ఏమనేది. సో డబ్బులు మళ్ళీ ఎక్స్ట్రా వేసుకొని క్లీనింగ్ చేయించుకోవడం వల్ల మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా అయినాయి, మళ్ళీ ఒక రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా అయినాయి. సో ఈ రెండు వేల రూపాయలు కూడా అసలు కాకూడదు అనుకుంటే మనం టైల్స్ వర్క్ ఎప్పుడు చేయించుకోవాలా, బిల్డింగ్ వర్క్ నుంచి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో కొత్త వాళ్ళు అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కిందంతా two by two by two tiles అయితే వర్క్ చేసినారు మొత్తం అంతా. ముఖ్యంగా గ్రూ పెట్టినారంతా చూడండి అంతా. ఈ గ్రూ పెట్టడం వలన దీంట్లోకి మొత్తం డస్ట్ అంతా వెళ్ళిపోయింది. ఎక్కడ చూసినా డస్ట్ డస్ట్ పట్టిపోయింది. ఈ డస్ట్ ఎందుకు పట్టిందంటే పైన ప్యాస్టా పాలిస్ సీలింగ్ అనేది వర్క్ చేస్తున్నారు ఇక్కడ. ఈ సీలింగ్ వర్క్ చేయడం వలన మొత్తం పైన ఉండేదంతా దీంట్లోకి సందుల్లోకి పడిపోయింది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను సీలింగ్. ఈ సీలింగ్ ఎప్పుడు చేసుకోవాలి మనం? టైల్స్ వర్క్ కాగానే ఈ సీలింగ్ వర్క్ అనేది చేసుకోవాలి. మొత్తం ప్యాస్టా పాలిస్ పని ఒక కోటు లప్పం కూడా పెట్టుకోవాలి. అలాగే ఒక కోటు పెయింట్ కూడా వేసుకోవచ్చు. లేదు మాకు పెయింట్ గలీజ్ అవుతుంది అనుకుంటే ఒక కోటు లప్పం పెట్టుకొని ఆ తర్వాత టైల్స్ వర్క్ కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు టైల్స్ వర్క్ చేసుకోవాలి. మనము ఫస్ట్ టైల్స్ వేసుకొని తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదండి ప్యాస్టా పాలిస్ సీలింగ్ వర్క్ చేయించుకొని ఆ తర్వాత పెయింటింగ్ వర్క్ కొట్టించుకుంటే మొత్తం టైల్స్ లేక డస్ట్ అంతా చేరుకుంటుంది. ఇంతకుముందు చూపించిన కదా ఎంత డస్ట్ ఉందో చూడండి మీరే. ఈ డస్ట్ని క్లీన్ చేయించుకోవాలనుకుంటే మళ్ళీ డబ్బులు ఖర్చు అవుతాయి. మళ్ళీ ఒక రెండు వేలు మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం అంతా డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఆ డస్ట్ క్లీన్ చేసుకునేది డబ్బులు ఎట్లయినా పోన్లేండి, అది ఇడిచిపెట్టండి. ముఖ్యంగా డబ్బులు ఎట్లయినా పోతే పోయినా ఒకవేళ వెయ్యి రూపాయలు రెండు వేలు పోయింది అనుకున్నాం మనం. ఆ డస్ట్ దాంట్లోకి పోవడం వలన మనం కెమికల్ పెట్టేటప్పుడు ఎపాక్సీ పెట్టేటప్పుడు ఆ సందుల్లోకి ఎపాక్సీ అనేది సరిగ్గా కరుసుకోదు. ఆ డస్ట్ క్లీన్గా అవ్వదు కాబట్టి క్లీన్ అవ్వడం వలన సో డస్ట్ అంతా దాంట్లో ఉంటుంది. దాన్ని ఎంత క్లీన్ చేసినా పోదు. చిన్న చిన్నవి ఉంటుంది దుమ్ము అనేది, చిన్న చిన్న దుమ్ము ఉండడం వలన ఆ దుమ్ము లోపల ఉంటుంది కాబట్టి అస్సలు అది పోదు. ఎంత క్లీన్ చేసినా కూడా పోదు. మిషన్ పెట్టినప్పుడు పోతుంది. అందరికీ మిషన్లు అయితే ఉండవు కదా, హెయిర్ మిషన్లు అయితే అందరికీ ఉండవు కదా. హెయిర్ మిషన్లు ఉండే వాళ్ళైతే క్లీన్ చేసుకుంటారు. మామూలు క్లీన్ చేసుకునే వాళ్ళైతే దాన్ని ఎంత క్లీన్ చేసినా అస్సలు క్లీన్ చేయలేరు. సో ముఖ్యంగా మీరు ఇంటి ఓనరు జాగ్రత్త పడి చూసుకోండి. First of all first ceiling అయిపోగొట్టుకోండి, అలాగే లప్పం ఒక కోటు పెయింట్ అయిపోగొట్టుకోండి. ఆ తర్వాతే మీరు టైల్స్ వేసుకోండి. టైల్స్ వేసుకుంటే అప్పుడు బాగుంటుంది మీకు. మీరు ఫస్టే టైల్స్ వేసుకున్నారనుకో ఈ పనులన్నీ అయిపోగొట్టుకోకుండా మీరు ఫస్ట్ టైల్స్ వేసుకుంటే ఈ విధంగా పని అనేది రివర్స్ వస్తుంది, డబ్బులు వృధా అవుతాయి, పని స్టాండర్డ్గా ఉండదు అసలు. దాంట్లోకి డస్ట్ అంతా పోవడం వలన మళ్ళీ ఒక ఐదారు నెలలకి సంవత్సరానికి పెట్టిండే కెమికల్ మొత్తం లెస్ వస్తుంది.
ఎపాక్సీ మొత్తం లేసి వస్తుంది. వాటర్ లీకేజ్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ లీకేజ్ కాకూడదు అనుకుంటే మనము ఫస్ట్ సీలింగ్ పని అంతా చేయించుకోండి. ఫస్ట్ ఆ పాలిష్ పని కానీ ఏదైనా డిజైన్ పని చేయించుకున్నా కూడా మొత్తం చేయించుకోండి. అది అయిపోయిన తర్వాతే కింద ఫ్లోరింగ్ పని మీరు మొదలు పెట్టుకోండి. ఫస్టే మీరు మొదలు పెట్టుకుని ఇట్లా అయిపోయిన తర్వాత అక్కడ చూడండి ఎట్లా అయిపోయిందంతా. వీళ్ళకి చెప్పినా చెప్పిండు బాగుంటుంది నాకన్నా. వర్క్ మనమైతే కాదు, గ్రానైట్ గ్రానైట్ వేసినారు tiles, ఇవి మేమేం లేదు. కాకుంటే వాళ్ళకి అపాక్సీ పెట్టేకి రాకు రాలేదు కాబట్టి మేము వచ్చి పెట్టేదానికి వచ్చినాము. ఇక్కడ చూస్తే మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది అంతా. అది ఇట్లుంటుంది పని, తెలియని వాళ్ళు చేస్తే పని ఇట్లుంటుంది. ఇంటి ఓనర్ కూడా తెలుసుకోవాలి ఎప్పుడు ఏ పని చేస్తే బాగుంటుందో. మీరు మీ కాంట్రాక్టర్ని అడగండి ఎప్పుడు ఏం పని చేయించుకుంటే బాగుంటుంది అని. ఆయన కూడా చెప్తాడు, సలహా ఇస్తాడు. ఎందుకంటే ఆయన వంద బిల్డింగ్లు కట్టింటాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా చెప్తాడు. సో ఇలాంటి వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.